రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా సోమనాథ్, సతీష్ రెడ్డి, సుచిత్ర ఎల్లా, కేసీపీ గాంధీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారులుగా నలుగురిని సలహా నలుగురు నియమించారు చంద్రబాబు నాయుడు. వీటికి క్యాబినెట్ హోదాతో పాటు రెండు సంవత్సరాల రెండేళ్ల పాటు బాధ్యతల్లో కొనసాగుతారు. ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే, సీఎం చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు వివిధ రంగాల్లో నిష్ణాతులైన నలుగురు ప్రముఖులను రాష్ట్ర ప్రభుత్వం గౌరవ సలహాదారులుగా నియమించింది. స్పేస్ టెక్నాలజీకి ఇస్రో ఇస్రో మాజీ chairman Sridhar and aerospace defence manufacturing హబ్కి కేంద్ర రక్షణ శాఖ సలహాదారు సతీష్ రెడ్డి, చేనేత హస్తకళ అభివృద్ధి ప్రముఖ పారిశ్రామికవేత్త బయోటిక్ బయోటిక్ సంస్థ ఎండి సుచిత్ర ఎల్లా, ఫోరెన్సిక్ సైన్స్ రంగానికి ప్రముఖ ఫోరెన్సిక్ శాస్త్రవేత్త కేపీసీ గాంధీ కేబినెట్ హోదాతో గౌరవ సలహాదారులు నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అదే స్పేస్ టెక్నాలజీకి మరొకరు సోమనాథ్ను కూడా నియమించడం జరిగింది. స్పేస్ టెక్నాలజీకి మాత్రం ఇద్దరిని నియమించారు, ఇస్రో మాజీ చైర్మన్ శ్రీధర్ ఫనక్కర్, సోమనాథ్. అయితే సుచిత్ర ఎల్లా చేనేత హస్తకళ రంగం అభివృద్ధికి చేయూత. సుచిత్ర ఎల్లా భారత్ బయోటెక్ సంస్థ సహా వ్యవస్థాపకురాలు. భారత్ బయోటెక్తో పాటు ఎల్లా ఫౌండేషన్కు ఎండీగా వ్యవహరిస్తున్నారు. కోవిడ్ మహమ్మారికి వ్యాక్సిన్ అందించడంతో పాటు బయోటెక్నాలజీ రంగంలో విష చేసిన కృషికి గాను రెండు వేల ఇరవై రెండులో భారత రెండు వేల ఇరవై రెండులో భర్త డాక్టర్ కృష్ణ ఎల్లాతో సంయుక్తంగా పద్మభూషణ్ పురస్కారాన్ని అందుకున్నారు. ప్రస్తుతం ఆమె టీటీడీ ధర్మకర్త మండలిలో సభ్యురాలుగా సేవలు అందిస్తున్నారు. పారిశ్రామిక, సామాజిక సేవా రంగాల్లో ఆమె చేస్తున్న సేవలకు గుర్తింపుగా Sound India Business Achiever Award, SAARC Women Entrepreneur Entrepreneur Award వంటి అనేక పురస్కారాలు వరించాయి. సుచిత్ర ఈమె ఎవరంటే భారత్ బయోటెక్ సంస్థ సహా వ్యవస్థాపకురాలు. రెండు వేల ఇరవై రెండులో ఈమెకు ఈమె భర్తతో కలిసి ఈమె పద్మభూషణ్ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. ప్రస్తుతం ఈమె టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలుగా కూడా కొనసాగుతున్నారు. ఈమె ఎల్లా ఫౌండేషన్ పెట్టి కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఈమెను సుచిత్ర సుచిత్ర ఎల్లను చేయు చేనేత హస్తకళ అభివృద్ధికి ఈమెను సలహాదారులుగా నియమించారు.
ఈమె ని- ఆ, నిర్వర్తించాల్సిన విధులు ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వ ఆ, సలహాదారుగా నిర్- నిర్వర్తించాల్సిన నిధులు: చేనేత హస్తకళ రంగాల సుస్థిర బలోపేతం సుస్థిరత బలోపేతం అభివృద్ధికి అవసరమైన సలహాలు ఇవ్వడం, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అమలు చేస్తున్న ఉత్తమ విధానాలను సూచించడం, మార్కెట్ అవకాశాలను పెంచడం, దేశీయ అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా కళాకారులు, సహకార సంస్థలు, ఎంఎస్ఎంఈలకు మద్దతు ఇవ్వడం, మహిళా కళాకారులు, అట్టడుగు వర్గాల అభ్యున్నతికి అవసరమైన కార్యక్రమాలను రూపొందించడంలో సలహాలు, సూచనలు ఇవ్వడం, డిజిటల్ మార్కెటింగ్ వ్యూహాలతో పాటు సామాజిక మాధ్యమాలు, ఆన్లైన్ మార్కెట్ వేదికలను ఉపయోగించుకునేందుకు అవసరమైన మద్దతు ఇవ్వడం, ప్రత్యేక కళలకు భౌగోళిక గుర్తింపు, మేధో సంపత్తి హక్కులు పొందేందుకు సహకారం అందించడం. ఇవి ఇవి ఈమె నిర్వర్తించాల్సిన బాధ్యతలు. వీరికి సుచిత్ర ఎల్లకు టూ ఇయర్స్ పదవిలో కొనసాగున్నారు. వీళ్ళకి క్యాబినెట్ హోదా ర్యాంక్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సతీష్ రెడ్డి. రక్షణ రంగ శాస్త్రవేత్త సతీష్ రెడ్డికి కీలక కీలక బాధ్యతలు అప్పగించారు సీఎం చంద్రబాబు నాయుడు. సతీష్ రెడ్డికి ఆ, ప్రముఖ సి- స- జి సతీష్ రెడ్డి ప్రముఖ రక్షణ రంగ శాస్త్రవేత్త, సిస్టమ్ మేనేజర్. గతంలో రక్షణ మంత్రికి శాస్త్ర సలహాదారుగా పనిచేశారు. డిఆర్డిఓ చైర్మన్గా, డి డిడిఆర్డి కార్యదర్శిగా, Director General of Missiles and Strategic సిస్టమ్కు అత్యంత కీలక పదవులు నిర్వహి నిర్వహించారు. Mission Shakti long range long range guided bomb, క్షిపణి సాయంతో టార్పెడో విడుదల వ్యవస్థల అభివృద్ధికి కీలక పాత్ర పోషించారు. లండన్లో రాయల్ ఏరోనాటికల్ సొసైటీ ప- సభ్యత్వం పాటు American Institute of Aerona Aeronautics Astronautics Missile System Award, Aeronautical Prize National System Gold Medal, National Design Award, Homi Bhabha Gold Medal సహా మరెన్నో పురస్కారాలు అందుకున్నారు. ప్రస్తుతం రక్షణ శాఖ సలహాదారుగా ఉన్నారు. ఈయన ప్రభుత్వ సలహాదారుగా నిర్వహించాల్సిన బాధ్యతలు: ఏరోస్పేస్ డిఫెన్స్ పరిశోధన, తయారీ రంగంలో ప్రపంచ ప్రపంచ స్థాయి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ను తయారు చేయడానికి మార్గదర్శకత్వం వహించడం. అయితే చంద్రబాబు ఈయనకి ఈయన ఇచ్చిన బాధ్యతలు ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్, ఆ, దాని కీలక బాధ్యతలు ఈయనకు అప్పగించారు. అయితే ఈయన చే- నిర్వర్తించాల్సిన బాధ్యతలు: ఏరోస్పేస్ డిఫెన్స్ పరిశోధన, తయారీ రంగంలో ప్రపంచ స్థాయికి ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా తయారు చేయడం, తగిన మార్గదర్శకాలను ఆ, విడుదల చేయడం. నెక్స్ట్, అభివృద్ధి చెందుతున్న రక్షణ సాంకేతికతలకు అనుగుణంగా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ల ఏర్పాటుకు మద్దతు ఇవ్వడం. Deep tech, A I, robotics, cyber security తదితర డిజిటల్ సాంకేతికల సాంకేతికలను రక్షణ రంగ ఉత్పత్తుల్లో వినియోగించుకునేందుకు వీలుగా సలహాలు, రక్షణ రంగ తయారీదారులకు సులభతర వ్యాపార విస్తరణ అవసరమైన చర్యలను సూచించడం.
ఈయనకు ఈయన ఈయన సూచించాల్సిన అవసరం ఉంది. ఈయన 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 యొక్క బాధ్యత deep deep tech, A I, robotics, cyber security తదితర డిజిటల్ సాంకేతికలను రక్షణ రంగ ఉత్పత్తిలో వినియోగించేందుకు అది ఎలా వాడుకోవాలనేది సలహాలు సూచనలు ఇవ్వాల్సిన బాధ్యత ఈయన పైన ఉంటుంది. అలాగే రక్షణ రంగ డిఫెన్స్ మ్యానుఫ్యాక్చర్ ఈజీ డూయింగ్ బిజినెస్లో వాటికి అవసరమైన చర్యలను ఏ విధంగా తీసుకోవాలనేసి దానికి కూడా గవర్నమెంట్కు సలహాలు సూచనలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే పారిశ్రా పారిశ్రామికవేత్తలు, పరిశోధన సంస్థలు, ప్రభుత్వ రంగంలోని రక్షణ సంస్థలతో సమన్వయం చేసుకుంటూ ప్రాజెక్టును ఏర్పాటు చేయించడం. ఏదైనా ప్రాజెక్టులు వచ్చినప్పుడు దానికి సంబంధించిన పారి పరిశ్రమ పారిశ్రామికవేత్తలను, పరిశోధన సంస్థలను, ప్రభుత్వ ప్రభుత్వ రంగంలోని రక్షణ సంస్థలతో మూడింటిని సమన్వయం చేసుకుంటూ ఆ ప్రాజెక్టును ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఈ సలహాదారుల పైన ఉంటుంది. అలాగే ప్రపంచ స్థాయి రక్షణ సంస్థలు, ఎంఎస్ఎంఈలతో కలిసి భాగస్వామ్య వేదికలపై వేదికల ఏర్పాటు, సలహాలు సూచనలు ఇవ్వడం. ఈ పైన చెప్పినవన్నీ ఇతను ఇతను ఇతని యొక్క రెస్ డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీగా సీఎం చంద్రబాబు నిర్దేశించారు. మరొకరు ఫోరెన్ ఫోరెన్సిక్ నిపుణుడు కేపీసీ గాంధీ. డాక్టర్ కేపీసీ గాంధీ ప్రముఖ ఫోరెన్సిక్ సైన్స్ శాస్త్రవేత్త. గతంలో ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల ఫోరెన్సిక్స్ ఫోరెన్సిక్ సలహాదారులుగా బాధ్యతలు నిర్వహించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఇంటెలిజెన్స్ బ్యూరోలో చేరారు. సెంట్రల్ ఫోరె ఫోరెన్సిక్స్ సైన్స్ ల్యాబ్లో పనిచేసే ఫోరెన్సిక్స్ ఫోరెన్సిక్ దర్యాప్తులో నైపుణ్యం సాధించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఫోరెన్సిక్ సైన్స్ ప్రయోగశాల డైరెక్టర్గా సుదీర్ఘ పనిచేసిన సుదీర్ఘకాలం పనిచేసి అక్కడ పదవి విరమణ చేశారు. ఫోరెన్సిక్స్ సైన్స్కు సంబంధించిన సొంతంగా ట్రూత్ ల్యాబ్ను స్థాపించారు. ప్రస్తుతం దానికి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. అయితే ఇతని యొక్క బాధ్యతలు, సలహాదారుగా నిర్వర్తించాల్సిన బాధ్యతలు చూద్దాం ఒకసారి. ఫోరెన్సిక్ సైన్స్ రంగంలో ప్రపంచంలో ప్రపంచంలో అమల్లో ఉన్న అత్యుత్తమ ఆచరణకు అనుగుణంగా రాష్ట్రంలో ఫోరెన్సిక్ మౌలిక సదుపాయాలు, మానవ వనరులను మెరుగుపరిచేందుకు నిధులు నిధులు ఎలా రాబట్టాలనే దానిపై సలహాలు ఇవ్వడం. నేరగాళ్ల ప్రొఫైలింగ్, అనుమానితుల గుర్తింపు వీలుగా ఫోరెన్సిక్ డేటా ఇంటరాగేషన్ సహకారం, అంతర్జాతీయ ఫోరె ఫోరెన్సిక్ సైన్స్ పరిశోధన సంస్థ సహకారంతో ఆ టెక్నాలజీ మనకు లభించేలా చూడడం, ఫోరెన్సిక్ ప్రయోగశాల స్థాపన, వాటి ఆధునీకరణపై దిశానిర్దేశం, ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ సైన్స్ విద్యా కోర్సులు మరిన్ని అందించేలా విశ్వవిద్యాలయ పరిశోధన సంస్థలతో కలిసి పనిచేయడం. పైన చెప్పినవన్నీ అతని యొక్క డ్యూటీ అండ్ రెస్పాన్సిబిలిటీ. ఇంకొకరిగా ఇస్రో మాజీ చైర్మన్ సోమనాథ్కు కూడా కీలక బాధ్యతలు అప్పగించారు సీఎం చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ స్పేస్ టెక్నాలజీ రంగ గౌరవ సలహాదారులుగా నియమితులైన శ్రీధర్ ఫణిక్కర్ సోమనాథ్కు ఈ రంగంలో నలభై ఏళ్ళ విశేష అనుభవం ఉంది. రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు ఇస్రో ఇస్రో చైర్మన్గా పనిచేశారు. అంతకుముందు డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్కు కార్యదర్శిగా పనిచేశారు. స్పేస్ కమిషన్ చైర్మన్గా వ్యవహరించారు. ప్రస్తుతం విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్లో ప్రొఫెసర్గా ఉన్నారు.
అయితే ఈయన యొక్క డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీ చూద్దాం ఒకసారి. సలహాదారుగా నిర్వహించాల్సిన బాధ్యతలను చూద్దాం. పరిపాలన, పారిశ్రామిక పరిశోధన రంగాల్లో స్పేస్ టెక్నాలజీని వినియోగించడానికి అనువుగా అవసరమైన విధానాలను రూపకల్పన చేయ రూపకల్పన చేయడంలో సలహాలు, సూచనలు ఇవ్వడం. నెక్స్ట్ వ్యవసాయం, విపత్తు నిర్వహణ, అర్బన్ ప్లానింగ్, వాతావరణ మార్పులు, స్మార్ట్ సిటీలు, విపత్తు నిర్వహణ తదితర అంశాల్లో స్పేస్ టెక్నాలజీ ఉపయోగించుకోవడానికి అవసరమైన సూచనలు ఇవ్వడం. అడ్వాన్స్ స్పేస్ టెక్నాలజీ హబ్లు, టెస్టింగ్ సదుపాయాలు, రీసెర్చ్ సెంటర్ల ఏర్పాటుపై మార్గ నిర్దే మార్గ నిర్దే నిర్దేశకత్వం. జిఐఎస్, శాటిలైట్ నావిగేషన్, ఏఐ ఆధారిత స్పేస్ అనలిటిక్స్ వినియోగాన్ని ప్రోత్సహించడం. సే స్పేస్ అప్లికేషన్ డెవలప్మెంట్స్లో ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యాన్ని వీలుగా తోడ్పాటు అందించడం. ఆ, చంద్రబాబు నాయుడు బాగా ముందు చూపుతున్న ఆలోచించాల్సిన ఆలోచించ ఆలోచించే వ్యక్తి. అందుకు అనుగుణంగానే నలుగురు సలహాదారులను నియమించుకున్నారు. అందులో అందరూ సీనియర్లు, అందరికీ విశేష ఆ, అందరికీ సుదీర్ఘ అనుభవం ఉన్న నలుగురిని ఆయన నియమించుకున్నారు.